నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam TV. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Dv Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, నిన్నటిదాకా ఎందుకు షఫ్లింగ్ చేస్తున్నాడు, ఎందుకు టికెట్ లేదని చెప్తున్నారు అనుకున్నాం. ఇక్కడ కొత్త విషయం ఒకటి బయటకు వచ్చింది వైసీపీలో. ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ కొత్తోళ్ళకి ఇస్తే 40 కోట్లు అంట, ఎంపీగా పోటీ చేయాలంటే 180 కోట్లు అంట. ఈ డబ్బులు డిపాజిట్ చేస్తే కానీ ఎమ్మెల్యే టికెట్ ఎంపీ టికెట్ లేదంట. వైసీపీలో కొత్త పరిణామాన్ని ఎలా చూస్తున్నారు?
గత కొంతకాలంగా తాడేపల్లి ప్యాలెస్లో నడుస్తున్న ఆక్షన్ ఇదే, వేలం నడుస్తుందన్నమాట.
నిన్నటిదాకా అనుకున్నారు ఏదో సామాజిక లెక్కలు వ్యతిరేకతలు ఉన్నాయి అందుకనే మారుస్తున్నాడు, అందుకే షఫ్లింగ్ చేస్తున్నాడు. కాబట్టి ఇదట లెక్క.
ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఇంకా మళ్ళా వచ్చేది వైసీపీ ప్రభుత్వం కాదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని అంటారు. మనం మామూలుగా సామెత తెలిసిందే కదా. ఇంకా దీపం ఆర్లా, ఇంకొక నెల రోజులో 2 నెలల్లో వైసీపీ దీపం వెలుగుతూ ఉంటుంది.
ఆయన చెక్క పెట్టుకోవడానికి ఏముంది సార్, అన్ని ప్యాలెస్లు ఉంటే.
అంటే ఇంకా తవ్వుకోవటం, ఇంకా వచ్చినంత నిలవేసుకోవటం. నేల మాళిగా నిండదు కదా.
<laughs>
నీకు నేల మాళిగలు నిండాలంటే నీకు ఎంత తవ్వినా వస్తూనే ఉంటుంది.
అంటే కాదు సార్, ఇక్కడ లోటస్ పాండ్, అక్కడ బెంగళూరు ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, ఇంకేం కావాలి మనిషికి?
అంటే నీకు దేనికైనా తృప్తి ఉంటుంది. ఇప్పుడు నీకు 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 నీ పొట్ట ఉంటుంది.
తృప్తి ఉండాలి కదా. అవును
నువ్వు భోజనం చేసిన తర్వాత మళ్ళీ నిన్ను భోజనానికి పిలిస్తే రానంటావు, తినేశానంటావు.
అవును అవును.
కానీ ఇది లేదు కదా. ధనదాహానికి నీకు అంతు పంతు ఎక్కడుంటుంది? జగన్మోహన్ రెడ్డి ధనదాహం ఆ స్థాయికి చేరుకుందన్నమాట. ఏది ఇప్పుడు మీరు అన్నట్టుగా అసెంబ్లీ 40 కోట్లు, పార్లమెంటు 180 కోట్లు, పాడేవాడెవడో
180 కోట్లు అది డిపాజిట్ చేస్తేనంట, ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలట అక్కడ.
పాడేవాడెవడో పాడుకోండి అని వేలం పాట పెట్టారు.
<laughs> ఇది ప్రజాస్వామ్యంలో చాలా బాధాకరమైన పరిణామం కదా నిజమైతే.
ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు ఇవాళ ధనస్వామ్యంగా మారింది. డబ్బుకు లోకం దాసోహం. ఇవాళ ఏం జరుగుతోంది? పూర్తిగా వీళ్ళు కొంటున్నారు. ఏది ఓటుకు 1500, 1000 దాటిపోయి 5000కు వెళ్ళింది, 10,000కు వెళ్తుంది.
సార్ కాదు సార్, ఈయనకి ఇంత ఇచ్చి జనంలో అంత ఖర్చు పెట్టి ఏం సాధిద్దామని, ఎక్కడ సంపాదిద్దామని
ఇప్పుడు మీరు అన్న దాంట్లో 180 కోట్లు అన్నారు. ఏది పార్లమెంటు. దానికి ఉదాహరణగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పేరే చెప్తున్నారు. ఎవరో దాకా ఎందుకు, ఒంగోలు ఆయన ఏదో సీటు కోసం నిన్న మొన్న ఏదో కలిస్తే బాలినేని ఆయన వచ్చినప్పుడు యాక్చువల్గా ఆ సీటేమో వాళ్ళ చిన్నాన్న అడుగుతున్నాడు.
చెప్తాను.
ఏంటి? సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డికి సీట్ ఇవ్వడం కోసం అది అతన్ని తప్పించే ప్రయత్నం జరుగుతోంది. ఎవరిని? మాగుంట శ్రీనివాసరెడ్డి.
బాగుంటుంది.
ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నాడు. ఆయన ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన కొడుకు కూడా అరెస్ట్ అయి ఉన్న పరిస్థితుల్లో ఆయన కంటెస్ట్ చేయటమే గొప్ప.
అవును, ఇక్కడ ఇరుక్కుని ఉన్నాడు.
కానీ మాగుంట శ్రీనివాసరెడ్డికి ఉన్నటువంటి గుడ్ will ప్రకారం అక్కడ అతను ప్రజల్లో పూర్తిగా ఉన్నటువంటి కుటుంబం కాబట్టి, సుబ్రహ్మరెడ్డి కుటుంబానికి ఉన్నటువంటి పేర్లు తెలుసు కాబట్టి ఆయన్ని మరి కాదనుకోవటం వెర్రితనం.
అవును
ఒక రకంగా మాగుంట అభ్యర్థిత్వాన్ని కాదనుకోవటం అంటే జగన్మోహన్ రెడ్డి డబ్బు కోసం ఇలాంటి పనులు కాదు కదా. ఇప్పుడు వీళ్ళందరూ జరుగుతున్న కార్యక్రమం అదే. 40 కోట్లు అసెంబ్లీకి పెట్టుకుంటే ఇంకా ఆయన మామూలుగా ఇంకెంత ఖర్చు పెట్టాలి? రేపు గెలిచొస్తే ఈ 40 కోట్లు ఇస్తారా? ప్రతి ఒక్క ఎమ్మెల్యే గత 5 ఏళ్లుగా ఎంత అక్రమ సంపాదన చేశారు.
మరి ఇట్లా టికెట్ అమ్ముకుంటారు, చేయకుండా ఎట్టుంటారు సార్?
ఇప్పుడు శాండ్ మాఫియా అని, లేకపోతే ల్యాండ్ మాఫియా అని, మనకి గతంలో వైన్ మైన్ మాఫియా, 4 మాఫియాల పేర్లే చెప్పుకునేవాళ్ళం. ఈ నాలుగిటికి అదనంగా ఇంకొక 2-3 మాఫియాల పేర్లు చెప్పారు.
ఇప్పుడు టికెట్ మాఫియా, పొలిటికల్ మాఫియా. <laughs>
ఎవరు? అమిత్ షా, జేపీ నడ్డా మొన్న పర్యటనలకు వచ్చినప్పుడు 2-3 మాఫియాలకి ఇంకా ఎక్కువ చెప్పారు.
అది పెద్ద ఎత్తున అది వేరే విషయం.
ఏమని? వైసీపీ గురించి ఎడ్యుకేషన్ మాఫియా అన్నారు.
ఆహా,
అంటే బైజూసు ఇవన్నీ విద్యారంగంలో కూడా తీవ్రమైనటువంటి అవినీతి కుంభకోణాలు జరిగాయి అంటూ నాదెండ్ల మనోహర్ కూడా బయట పెడుతున్నాడు కదా అనేక కుంభకోణాలని.
బయట పెట్టాడుగా.
ఇలా ప్రతి దాంట్లో కూడా ఫార్మా మాఫియా అన్నాడు ఇంకోటి. ఎవరు? జేపీ నడ్డా.
అవును,
అంటే ఫార్మా మాఫియా అంటే ఏది? వీళ్ళు అన్నమాట. ఎవరు? అరవిందో, హెటరో, వాళ్ళకి ఆ భూములు ఇచ్చారు కదా, నక్కపల్లి ల్యాండ్, సెజ్ వాటన్నిటిలో.
హెట్రో
వైజాగ్ సభలో, తిరుపతి సభలో.
సార్ వాళ్ళ నుంచి డబ్బులు తీసుకుంటారు. తండ్రిని చంపామని వాళ్ళు ఆరోపించారు, మన మాట కాదు. వాళ్ళు ఆరోపించిన రిలయన్స్ వాళ్ళకి రాజ్యసభ ఇచ్చి డబ్బులు తీసుకుంటారు. తర్వాత వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని టికెట్ అమ్ముకుంటారు. ఎంత కావాలేంటి?
అంటే ఇప్పుడు రాజ్యసభ అనేది వాళ్ళ వేలం వస్తువైంది కొంతకాలంగా. ఎవరు ఎక్కువ డబ్బులు ఇచ్చారో వాళ్ళకు అమ్ముకుంటున్నారు.
ఇప్పుడు షర్మిల గారు బయటకు వచ్చింది కేవలం ఆ పదవి కాడే కదా, తనకి ఇవ్వకుండా తండ్రిని చంపిన ఆరోపణలు ఉన్న రిలయన్స్ వాళ్ళకి ఇవ్వటం ఏంటి అనేది తన ఆరోపణ అంతా.
ఏది? అవునా? ఇప్పుడు ఒక రాజ్యసభే కాదు, ఇవాళ లోక్సభను కూడా అమ్ముకునే పరిస్థితి నువ్వు చెప్పిన దాని ప్రకారం. ఎంత?
ఇప్పుడు లోక్సభ, అవును కరెక్ట్, అవును మొన్నదా రాజ్యసభ, ఇప్పుడు లోక్సభ.
180 కోట్లు. అసెంబ్లీలు కూడా అమ్మేస్తున్నారన్నమాట. అంటే ఆ స్థాయిలో ఇక్కడ అవినీతిని ప్రోత్సహిస్తున్నారు. రేపొద్దున ఇంతెంత అమౌంట్లు పెట్టి ఈ సీట్లు కొనుక్కున్న వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు కనుక గెలిస్తే
ధనసేవ చేస్తారు, ప్రజాసేవ చేయరు.
జనం మీద పడతారు, అందిందంతా దోచుకుంటారు. ఇప్పటికే జనం అల్లాడిపోతున్నారు.
అవును
ఏది? అక్కడ భూములు భూములు మనవి కాదు, నీ భూమి నీకు ఉంటుందో లేదో తెలియని పరిస్థితి, నీ ఇంట్లో నువ్వు అద్దెకుండే పరిస్థితి వచ్చేస్తుంది భవిష్యత్తులో.
అవును
అంటే అక్కడ ఆస్తులకు రక్షణ లేదు, ప్రాణాలకు రక్షణ లేదు, భూములకు రక్షణ లేని పరిస్థితి చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్. ఈ పరిస్థితికి చెక్ చెప్పాల్సింది ఎవరు? ప్రజలు. ప్రజలే దీనికి అంతిమ నిర్ణేతలు అన్నమాట. ఏ మేరకి ప్రజలు ఈ విధంగా తీసుకుంటారో మనం చూడాల ఈ కార్యక్రమం.
చూడాలి ఎందుకంటే అవును అవును అంటే జనం ఎంతవరకు తీసుకుంటారండి? అవినీతి ఆరోపణలు పట్టించుకోవట్లేదు కదా, లేకపోతే ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఎట్ అయ్యి ఉండేవాళ్ళు.
అతి సర్వత్రా వర్జయేత్. ఏదైనా పెరగకూడని అంగం కనుక పెరిగితే అంతవరకు ప్రకృతే తెగేస్తుంది అంటాడు డార్వినిజం.
పరిణామవాదం అదే, ఏది జీవ పరిణామవాదం. మనం అందరూ ఎదిగిన విధానం కనుక చూసినట్లయితే ఇది కూడా పెరగకూడనంత పెరిగింది. ఏది గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అవినీతి అనేది ఎక్కడ దాకా వచ్చేసింది? వెల్ఫేర్ స్కీముల్లో కూడా వచ్చేసింది. ప్రతి స్కీములో కూడా స్కాములు చేస్తున్నారనేది.
అంటే ఆయన బటన్ నొక్కుడు తప్ప వేరే వాళ్ళ అవినీతి ఎక్కడ ఉందని చెప్పేసి అంటాడు. అంటే direct CM to people, people to CM.
Button నొక్కటం అంటే ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇచ్చారు, ఇళ్ల పట్టాలు బటన్ నొక్కితే వచ్చినాయా? ఇళ్ల పట్టాల్లోనే 10,000 కోట్ల అవినీతి అంటున్నారు. అది స్పష్టంగా కనపడుతోంది. రేపు పొద్దున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందనుకో, వీటన్నిటి మీద మళ్ళీ విచారణ చేస్తారు. ఇప్పుడు
మద్యం స్కామ్ కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
వీళ్ళు వాళ్ళని జైల్లోకి వేస్తామని బెదిరిస్తున్నారు, వాళ్ళు వీళ్ళని జైల్లో వేస్తామని బెదిరిస్తారు. కళ్ళ ముందు సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి. ఆ జగనన్న ఇళ్ల కాలనీలు అనే ఒక స్కీమ్ చూసినట్లయితే ఎకరం 5 లక్షలు ఉండే భూమి 50 లక్షలకు కొనిపించారంట, పంచుకున్నారంట వాళ్ళందరూ కూడా, ఏది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు. ఇలా చూస్తేనే నీకు 10,000 కోట్లు ఒక్క స్కీమ్లోనే అవినీతి కనపడుతోంది.
ఏం స్కీమ్లో కాదు సార్, ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ తీసుకొచ్చాడు ఏపీకి, స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చాడు ఏపీకి. అంటే మందుబాటు పేరు నేమ్స్ నేను చెప్తున్నా.
<laughs> అవును, ఏది బూమ్ బూమ్ అని చెప్పి మద్యం ఏరులై పారుతుంది. అది కూడా పాపం ఏంటి, చీప్ లిక్కర్ అన్నమాట, నాసిరకం మద్యం. అది తాగి చనిపోయారని 30,000 మంది చనిపోయారని కూడా పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు.
గంజాయి, గంజాయి
ఇప్పుడు డ్రగ్స్ బాగా పెరిగిపోయింది. గంజాయి అనేది అది మరీ నీకు గత 5 ఏళ్లలో ఉత్తరాంధ్రలో
ఎస్పీఎం అంటే ఇవన్నీ ప్రతిపక్షాల ఆరోపణలైనా దీంట్లో నిజం ఉందా అనేటువంటిది చూడాలి సార్.
అంటే నిప్పు లేనిదే పొగరాదు కదా, నిజం లేనిదే ఒక ప్రతిపక్షం అయితే ఇప్పుడు తెలుగుదేశం ఆరోపణలు చేస్తే మనం నమ్మం. ఎవరు ఆరోపణలు చేస్తున్నారు? నిన్నగాక మన సిపిఎం శ్రీనివాసరావు గారు చేశారు. ఏంటి, బైజూస్లో ఆ ట్యాబుల కుంభకోణం 2,500 కోట్ల అవినీతి అని.
అవును అవును,
అదే కుంభకోణం గతంలో నాదెండ్ల మనోహర్ చెప్పాడు, జనసేన.
వైసీపీ నుంచి బయటకు వస్తున్న ఎమ్మెల్యేలు కూడా చెప్తున్నారు.
ఇదే కుంభకోణం గతంలో టీడీపీ పట్టాభి బయట పెట్టాడు.
అవును
అంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళ అవినీతిని బయట పెడుతోంది, బీజేపీ పురంధేశ్వరి గగ్గోలు పెడుతోంది, సిపిఐ, సిపిఎం ఇంతమంది ఇన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి మాట్లాడుతుంటే ప్రజలు నమ్మకుండా ఎలా ఉంటారు?
అవును,
ఎట్టి పరిస్థితుల్లో ఇతను అవినీతి పరిపాలన చేస్తున్నాడు అనేది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఏ అవినీతి ముద్ర అయితే తెలుగుదేశం మీద వేశారో, చంద్రబాబు పరిపాలన అవినీతిమయమని పుస్తకాలు వేశారో, ఆ అవినీతి రహిత పాలన అందించడంలో జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు.
Okay sir, thank you.